Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మంచి Good News తీసుకొచ్చానండి. సో మనకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ గురించి అయితే మనకు రీసెంట్గానే అప్డేట్స్ ఇవ్వడం అయితే జరిగింది కదా అండి. సో ఆల్రెడీ అయితే మనకు మొదటి విడత, రెండో విడత డబ్బులు అయితే మనకు మాఫీ చేశారు కదా. సో ఇప్పుడు మనకు మూడో విడత రుణమాఫీ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తామని మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది కదా అండి. సో అందుట్లో భాగంగానే మనకు మొదటి విడత రుణమాఫీ ఏదైతే ఉందో సో ఒక లక్ష వరకు అయితే అది మనకు మాఫీ ప్రతి ఒక్కరికి చేశారండి, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు. అంతేకాకుండా మనకు జూలై థర్టీన అసెంబ్లీ వేదికగా రెండో విడత రుణమాఫీ కార్యక్రమం నిధులు కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మనకు సీఎం గారు చెప్పారు కదా. సో దాంట్లో భాగంగానే రేపే మనకు ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం అయితే రాబోతుందండి. సో ఇందులోనే మనకు రైతులకైతే మంచి Good News అయితే ఇవ్వనుంది. సో మనకు మూడో విడతలాగా రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే రేపు దీనిపైన మనకు అఫీషియల్ అప్డేట్ అయితే రానుందండి. సో ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో రెండు లక్షల రుణమాఫీ అయితే రేపు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళ పాస్బుక్ కానివ్వండి, రేషన్ కార్డ్ కానివ్వండి, ఆధార్ కార్డ్ కానివ్వండి, సో ఇవన్నీ అప్ టు డేట్ అండ్ అలాగే బ్యాంక్ డీటెయిల్స్ ఎవరైతే కేవైసీ కంప్లీట్ చేసి ఉన్నారో సో ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉన్న వాళ్ళకైతే రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే వాళ్ళకు వస్తుందండి. ఇన్ కేస్ కానీ మనకు ఫైనల్గా చూసుకున్నట్లయితే రెండు లక్షలకు మించి కూడా కొంతమంది రుణాలు అయితే తీసుకున్నారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఏదైతే టూ ల్యాక్స్ పైన ఎంతైతే మీరు తీసుకున్నారో దాని అమౌంట్ అయితే ఫస్ట్ మీరు పే చేయాల్సి వస్తుంది. ఆఫ్టర్ దట్టే మనకు ఏదైతే రెండు లక్షల వరకు ఉందో అదైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే మాఫీ చేస్తారండి. So this is the information. So రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే వచ్చేసింది కాబట్టి సో దీనిపైన మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. So this is the information about రుణమాఫీ. Thank you అండి, బాయ్.